Phone switch off చేసి ఇచ్చాను. Phone switch off చేసి.
ఈ విజయదశమి పండుగ చేసుకునేటప్పుడు అసలు విజయదశమి పండుగని మనం ఎందుకు చేసుకుంటున్నాం అనేటువంటి విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. కనుక ఆ విషయాల్ని కొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దీనికి ముందు 9 రోజుల పాటు శరన్నవరాత్రులు అనేటువంటి పేరుతో ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారి యొక్క లీలా విశేషాలని, ఆ తల్లి ధరించినటువంటి 9 రకాలైనటువంటి రూపాలని మనం తెలుసుకున్నాం. ఏమిటి ఈ 9 స్వరూపాల్లో ఉండేటువంటి ప్రత్యేకత అంటే, అది ఏదో ఒక పురాణ గాథ కాదు. ఆ గాథ ద్వారా మన జీవితానికి ఒక గొప్ప సందేశాన్ని ఈ 9 రోజుల పాటు ఇచ్చి, ఆ తరువాత నువ్వు విజయాన్ని పొందటమేనయ్యా ఇక మిగిలి ఉన్నది, కనుక నువ్వు కార్యోన్ముఖుడివయ్యి విజయాన్ని పొందు అని మనకు తెలియచేయటమే ఈ 10 రోజుల్లో జరిగేటువంటి విశేషం. ఏ విధంగా అయితే ఎదురుగ్గా ఉండేటువంటి సైన్యాన్ని అంతటినీ చూసినటువంటి అర్జునుడు, అయ్యయ్యో నా బంధువుల్ని, నా బాంధవులైనటువంటి వారందరినీ నేను సంహరించేస్తున్నానే, ఎందుకు నాకు ఈ జీవితము అనని చెప్పి దిగులు పడిపోయి ఉంటే, చంపేవాడివి నువ్వు కాదు, చచ్చేవాళ్ళు వాళ్ళు కాదు, అన్నీ నడిపించేటువంటి వాడిని నేను అని చెప్పి, నీ యొక్క కర్తవ్యము కేవలం నీ పని చెయ్యటమే, ధర్మ ప్రతిష్టాపన కోసం నువ్వు చేయాల్సినటువంటి పనులు నువ్వు చేస్తూ ఉండాలి అని ధైర్యం చెప్పి ముందుకు తీసుకుపోయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు గీతోపదేశం ద్వారా ఏ సందేశం ఇచ్చాడో అదే సందేశం మనకి ఇదిగో ఈ 9 రోజుల దేవీ శరన్నవరాత్రుల్లో మనకి లభించేటువంటి సందేశం. మొదటి రోజున మనం శైలపుత్రి అలంకారంలో అమ్మవారిని చూస్తాం. ఏమిటి శైలపుత్రి అలంకారంలో వైశిష్ట్యం అంటే, ముందు మనము ఏదన్నా ఒక పని చెయ్యాలి అంటే ఆ పని చెయ్యాలి అనే ఒక కోరిక మన మనస్సులో పుట్టాలి. కోరిక లేకపోతే ఎవరం ఏ పని చెయ్యలేము అసలు. కనుక ఆ కోరిక పుట్టించటం, కోరిక కలిగి ఉండటం అనేటువంటిది మొట్టమొదటి స్టెప్. అది శైలపుత్రిగా ఉన్నటువంటి ఆమె ఎంతో కష్టమైనటువంటిది, అసాధ్యమైనటువంటిది అయినటువంటి ఒక పని ఏమిటది? పరమశివుణ్ణి వివాహం చేసుకోవటం అనే ఒక కోరికను మొట్టమొదటి రోజు వ్యక్తపరిచింది ఆమె. ఇక రెండవ రోజున అమ్మవారు బ్రహ్మచారిణిగా మనకి కనపడుతుంది. ఏమిటి బ్రహ్మచారిణిలో ఉండేటువంటి ప్రత్యేకత? నువ్వు ఎప్పుడైతే ఒక కోరిక కోరుకున్నావో ఆ కోరికను తీర్చుకోవటం కోసం ఎంత కష్టమైనా పడటానికి నువ్వు సిద్ధం అవ్వాలి. అదే బ్రహ్మచారిణి వేషంలో అమ్మవారు మనకిచ్చేటువంటి సందేశం. దీనికోసం ఆమె ఎన్నో కష్టాలు పడింది. తిండి తింటం మానేసింది. ఆఖరికి ఆకులు అలములు కూడా తినటం మానేసింది. కేవలం గాలి మాత్రం తీసుకుని పరమశివుడి కోసము తపస్సు చేయటం మొదలెట్టింది. మనం ఒక కార్యక్రమం చెయ్యాలి అని అనుకున్నప్పుడు అడ్డు తగిలేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇది మంచి కాదు, ఇది చెడు కాదండి, ఇది ఇలా అండి, అది అలా అండి అని ఏదో ఒకటి చెప్పి మన మనస్సు మార్చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలానే పరమశివుడు ఈమె దగ్గరికి వచ్చాడు ఒక భిక్షకుడి రూపంలో. అసలు ఆ శివుడితో పనికి మాలినవాడు అన్నాడు ఆమె. ఏం పర్వాలేదు, నాకు ఆయనే కావాలని చెప్పి పట్టుదల పట్టుకొని కూర్చున్నది ఆమె. మనము అంతే, మనం చెయ్యాలి అనుకున్నటువంటి పని మీద సంపూర్ణంగా మనస్సు లగ్నం చేసి దానికోసం ముందుకు వెళ్ళాలి. అలా చేసినప్పుడు ఏమవుతుంది? కార్యం సిద్ధిస్తుంది. ఆ సిద్ధించటమే నీకు మూడవ రోజు నాడు చంద్రఘంట అవతారంలో. చంద్రఘంట అవతారం ఎప్పుడు జరిగింది? పరమశివుడు ఆమెని వివాహం చేసుకోవటానికి వచ్చినప్పుడు. అంటే ఇది ఒక స్టెప్ అంతే, వివాహం అవ్వంగానే అంతా అయిపోయిందని కాదు. మనకు కూడాను జీవితంలో ఒక స్టేజ్లో అబ్బా పర్వాలేదు, నేను ఒక స్టేజ్కి చేరుకున్నాను అనేటువంటి స్థిమితత్వం వచ్చేస్తుంది. కానీ అక్కడితో ఆగిపోకూడదు. నీ లోపల అనంతమైనటువంటి శక్తి దాగి ఉంది. ఆ శక్తిని నువ్వు కనుక్కోవాలి. అది కనుక్కోవటమే నీకు నాలుగవ రోజు అయినటువంటి కూష్మాండ. ఏమిటి కూష్మాండ అంటే? చిన్నదైనటువంటి శక్తి, బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి శక్తి. మనలో కూడా అలానే ఒక శక్తి దాగి ఉంది. ఈ దాగి ఉన్నటువంటి శక్తిని మనం బయటికి తెచ్చుకోవాలి. తెచ్చుకున్నటువంటి శక్తి అన్ని వైపులా వ్యాపింప చేయగలిగి ఉండాలి. అలా చేయగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి కార్యసాధకులం అవుతాం మన జీవితంలో. అది మనకి నాలుగవ రోజున తల్లి తెలియచేసింది ఈ కూష్మాండ రూపంలో ఉండి. అలాగా 4 రోజులు అయిపోయిన తర్వాత ఐదవ రోజు నాడు మళ్ళా మనల్ని ఇంకా ఏం చెప్తున్నది తల్లి అనంటే, నీకు ఉన్నటువంటి ఈ శక్తి ఇప్పుడు అన్ని వైపులా నువ్వు వ్యాపింప చేసుకోగలిగి ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు వ్యాపింప చేసుకోగలుగుతావో జీవితంలో నువ్వు ఒక పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందాలి. ఆ స్థితిని పొందటం అనేటువంటిదే ఒక స్త్రీకి పరిపూర్ణత్వం ఎప్పుడండి అంటే ఆమె తల్లి అయినప్పుడే పరిపూర్ణత్వం. అది మనకి ఐదవ అవతారమైనటువంటి స్కందమాత రూపంలో మనకి తెలియచేసిన విషయం. ఇప్పుడు ఏం చేస్తున్నా మనము? ఈ లోపల ఉండేటువంటి శక్తిని అన్ని వైపులా కూడాను నువ్వు వ్యాపింపజేయగలగాలి. అది కాత్యాయని స్వరూపంలో మనకి తెలియచేస్తున్నటువంటి మాట.
ఆ తరువాత జీవితంలో మనకి ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. ఈ ఎదురైనటువంటి అడ్డంకులన్నిటినీ కూడా దూరం చేసుకొని దాని మీద నువ్వు కొంత క్రూరంగానే ఉండాలి వాటి విషయంలో. లేకపోతే ఆ చెడు వాటికి అన్నిటికీ కూడా నువ్వు లోబడిపోతావు. అది మనకి తెలియచేస్తోన్నది తరువాత వచ్చినటువంటి ఏడవ అవతారమైనటువంటి కాళరాత్రి అవతారం. చెడుని సంపూర్ణంగా దూరం చేయటానికి అమ్మవారి కాళికా రూపంలో వచ్చినటువంటిది అది. ఇప్పుడు ఏమైపోయింది? చెడంతా దూరం అయిపోయింది. ఇప్పుడు నీ దగ్గర ఉన్నదేంటి? మంచి మాత్రమే ఉన్నది నీ దగ్గర. అది మహాగౌరి అవతారం ఎనిమిదవది. ఇవన్నీ ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత నువ్వు పొందేటువంటిది ఏమిటి అంటే నీ కార్యసిద్ధి. ఆ సిద్ధినిచ్చేటువంటి తల్లి నీకు తొమ్మిదవ అవతారమైనటువంటి సిద్ధిదాత్రి. ఇలాగా 9 రోజుల పాటు మన జీవితంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధమైనటువంటి విషయాలు తెలుసుకోవాలో మనకి తెలియచెప్పేటువంటివే ఈ నవదుర్గా అలంకారాలు. అవి తెలుసుకుంటే ప్రతి వాడు కూడాను జీవితంలో సాధించేదేమిటండి? విజయం. ఆ విజయానికి సూచనే ఇదిగో ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి విజయదశమి పండుగ. కేవలం ఈ నవదుర్గలే కాదు, మనం ఇంకా బాలా త్రిపుర సుందరి గురించి చెప్పుకున్నాం, మహాలక్ష్మి గురించి చెప్పుకున్నాం, మహిషాసురమర్దిని గురించి చెప్పుకున్నాం, ఇంతమంది అమ్మవార్ల గురించి చెప్పుకున్నాం. ఏం చెప్తోంది బాలా త్రిపుర సుందరి? ఒక చిన్న అమ్మాయి అయినా సరే ఆ అమ్మాయి కూడా ఒక శక్తి స్వరూపమే అని మనం తెలుసుకోవాలి. బలహీనురాలు కాదు స్త్రీ అంటే. అసలు ఈ స్త్రీ పురుష భేదభావం అనేటువంటిదే మన మధ్య ఉండరాదని చెప్పేటువంటివే ఈ 9 అవతారాలు. ఒక్కసారి మహిషాసురమర్దిని అవతారాన్ని పరిశీలన చేసి చూస్తే సాధారణంగా లోకంలో ఎలా ఉంటుంది అని అంటే, పురుషుడి లోపల స్త్రీ దాగి ఉంటుంది, అంటే శక్తి దాగి ఉంటుంది. పురుషుడు శక్తివంతుడు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఆ పురుషుడి లోపల అతను ఏదన్నా ఒక పని చేస్తున్నాడంటే కారణం ఏమిటి? ఆడి లోపల ఒక శక్తి ఉంది, ఆ శక్తే ఈ తల్లి. పురుషుడి లోపల దాగి ఉన్నటువంటి ఒక శక్తి స్త్రీ శక్తి. ఇప్పుడు ఆమె. కానీ మహిషాసురమర్దనంలో ఏమయ్యింది? పురుషులందరూ కలిసి, అంటే దేవతలందరూ కలిసి, బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రుడు, వరుణుడు, వాయువు, యముడు, ఇలా అందరూ కూడా వచ్చేసి వాళ్ళ వాళ్ళ లోపల ఉండేటువంటి శక్తులన్నింటినీ బయటికి తీస్తే, ఆ శక్తులకు ఒక రూపమిస్తే ఆమె మహిషాసురమర్దిని అయ్యింది. ఇప్పుడు చెప్పండి, ఎవరు గొప్ప ఎవరు తక్కువ? ఇవన్నీ కూడా మనం ఏర్పరచుకున్నటువంటి భేదభావాలు తప్పితే వాస్తవానికి సనాతన సాంప్రదాయంలో స్త్రీ పురుషులిద్దరికీ కూడా సమానమైనటువంటి స్థాయినే ఇవ్వటం జరిగింది.
మధ్యలో వచ్చినటువంటి కొంత కొంత మిడిమిడి జ్ఞానంతో ఉండేటువంటి వాళ్ళు ఇద్దరిని వేరు చేసి చూడటం జరిగింది. ఇవాళ సమాజము ఆ విధంగానే పోతూ ఉన్నది. మహిషాసురమర్దిని వృత్తాంతం తెలిసిన తర్వాత ఏ మగవాడైనా సరే ఒక అబల అయినటువంటి ఒక స్త్రీ మీద దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి వస్తుందా? సమాజంలో ఈ విధమైనటువంటి అన్యాయాలు జరగటానికి ఆస్కారం ఉంటుందా? ఇవేవీ ఉండవు. అందరం హాయిగా ప్రశాంతంగా ఉంటాం. అలానే మగవాడంటే చులకన భావం ఆడదానికి ఉండటం కూడాను వాస్తవం తప్పైనటువంటి విషయం. అది కూడా ఉండదు. నేను ఆయన మీద ఆధారపడి ఉన్నానని చెప్పి ఈమె అనుకోవాలి, ఈమె లేనిదే నా జీవితం లేదని అతను అనుకోవాలి. ఇద్దరు అనుకున్నప్పుడు జీవితంలో ఇంకా పొరపచ్చాలకి అవకాశం ఏముంటుంది? ఇది మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే మనకి నిజమైనటువంటి జీవితం అనేటువంటిది దొరుకుతుంది మనకి. అది మనకి తెలియచేసేటువంటి పండుగ కనుక దీన్ని విజయదశమి అని చెప్పి అన్నాం. భారతదేశం అంతా కూడాను ఎంతో గొప్పగా జరుపుకోబడేటువంటి పండుగ. మన దక్షిణ భారతదేశంలో ఈ విధమైనటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి కథలతో ముడివడినటువంటి ఒక పండుగ ఇది. అలానే మనం ఉత్తర భారతదేశానికి పోతే అక్కడ ఈ 10 రోజుల పాటు శ్రీరామచంద్రుని యొక్క లీలలన్నింటినీ కూడా రామలీల అనేటువంటి పేరుతో ప్రదర్శిస్తూ ఉంటారు. రాముడు ఏం చేశాడు? రావణాసురుడు అనేటువంటి ఒక దుష్ట రాక్షసుణ్ణి సంహరించి సీతాదేవిని మరలా పొందినటువంటిది. ఎందుకని రావణాసురుణ్ణి దుష్టరావణుడు అంటున్నారు అనంటే, ఏ రాక్షసుడు చేయనటువంటి ఘోరమైనటువంటి అపరాధం చేసినటువంటి వాడు రావణాసురుడు. కొంతమంది అంటూ ఉంటారు, అయ్యో రావణాసురుడు ఏనాడు సీతని తాకను కూడా లేదు కదా, మరి ఏ విధంగా వాడు దుర్మార్గుడండి అని చెప్పి. ఒక స్త్రీని శారీరకంగా అనుభవిస్తేనే లేకపోతే హింస పెడితేనే అది హింస అని కాదు. మానసికంగా పెట్టేటువంటి హింస అతి ఘోరమైనటువంటిది. అలా మానసికంగా సంవత్సరం పాటు ఆమెను ఎన్ని రకాల కష్టాలకు లోను చేసినటువంటి వాడు రావణాసురుడు. శ్రీమన్నారాయణుడు ఎన్నో అవతారాలు జరిగాయి, కానీ ఏ అవతారంలో కూడా ఆ లక్ష్మీనారాయణుని విడదీసినటువంటి రాక్షసుడు ఎవ్వడూ లేడు, ఒక్క రావణాసురుడు తప్పితే. కనుక అతి దుష్టుడైనటువంటి వాడు వాడు. అటువంటి రావణాసురుని యొక్క వధ జరిగిన రోజు కనుక ఇది విజయదశమి అయ్యింది అనేటువంటి ఉద్దేశ్యంతో ఈ రోజున విజయదశమి పండుగ చేసుకుంటారు. అంటే 9 రోజుల పాటు రామలీలా జరిగి 10వ రోజున రాముడి చేతిలో రావణాసురుడు సంహరింపబడినట్లుగా ఒక వీధి నాటకంలాగా ప్రదర్శన చేస్తారు. చాలా వైభవంగా ఉత్తర భారతదేశం అంతా కూడాను ఇది జరపబడుతుంది. అలానే మనము అటు తూర్పు కానీ ఇటు పడమర కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా తూర్పు భారతదేశంలో అంటే మన బెంగాలు ఇటువంటివి ఈ రాష్ట్రాలు ఉన్నాయి కదా, అక్కడికి కనుక మనం వెళ్తే అక్కడ నవదుర్గా అవతారాల్లో అమ్మవారిని చాలా గొప్పగా పూజ చేస్తారు. అక్కడ ఉండేటువంటి గొప్ప పూజ మరి ఇంకా దేశంలో ఎక్కడా లభించదు మనకి. చాలా వైభవంగా చేస్తారు. ప్రపంచంలోనే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటిది ఈ దుర్గా పూజ. అలానే మనం పశ్చిమ భారతదేశం వైపు వెళితే అంటే గుజరాత్, మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాలకు వెళితే అక్కడ 10 రోజుల పాటు అమ్మవారిని ధ్యానించుకుంటూ ఉపవాసాలు చేసుకుంటూ రాత్రి అంతా కూడాను అమ్మవారి భజన చేస్తూ ఈ దాండియా అంటే మనం కోలాటం అంటాం ఇక్కడ, అలాంటి ఈ దాండియా అనేటువంటి ఒక నృత్యం అందరూ ఆడ మగ చిన్న పెద్ద అనేటువంటి భేదభావం లేకుండా ప్రతి వాళ్ళు కలిసి ఆడుతూ ఉంటారు. అలానే గర్భ అనేటువంటి మరొక నృత్యం కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఏ వైపు చూసినా కూడా చాలా అద్భుతంగా ఈ పండుగను జరుపుకుంటారు. అంటే ముఖ్యంగా మనకు గమనించాల్సినటువంటి విషయం, ఎక్కువ శాతం అమ్మవారికి సంబంధించిన శక్తికి సంబంధించినటువంటి కథలతోనే ఇది ముడిపడి ఉంది. అంతేకాకుండా మహాభారతంలో ఉత్తర గోగ్రహణం జరిగినప్పుడు అంటే ఆవులన్నింటినీ కూడాను పట్టేసుకున్నారు కౌరవులు. ఈ ఆవుల్ని రక్షించటం కోసమని చెప్పి అప్పటిదాకా అజ్ఞాతవాసంలో ఉండేటువంటి ఈ పాండవులందరూ కూడాను బయటికి రావాల్సిన అవసరం ఏర్పడింది. వీళ్ళ ఆయుధాలన్నీ కూడాను ఎంతో దివ్యమైనటువంటి ఆయుధాలు, వీటన్నిటినీ కూడాను జమ్మి చెట్టు మీద వీళ్ళు దాచిపెట్టారు. ఆ రోజు ఆ ఆయుధాలని కిందకి దించి అర్జునుడు వీళ్ళందరితో యుద్ధం చేసి అందరినీ ఓడించి ఆవులన్నింటినీ రక్షించాడు. ఆవుల్ని రక్షించటం అంటే ధర్మాన్ని రక్షించటమే. అందుకనే ఈ రోజున అందరూ ఈ శమీ వృక్షానికి పూజ చేసి, జమ్మి చెట్టు అంటే శమీ వృక్షం అని సంస్కృతంలో దానికి పేరు. ఆ శమీ శమయతే పాపం శమీ శత్రునాశిని అని చెప్పి శ్లోకం ఒకటి చదువుకుంటారు. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పి. అలాగా ఈ శమీ వృక్షానికి పూజ చేయటం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి విషయం. అందరూ వెళ్ళి ఆ శమీ అంటే ఆ జమ్మి చెట్టు యొక్క ఆకులు తెచ్చుకొని వచ్చి దాన్ని ఒక పారువేట అంటాం మనం. అలాగా ఈ పారువేట ప్రతి ఊళ్ళో కూడాను చాలా వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా ఒంగోలు నగరంలో చాలా గొప్పగా జరుగుతుంది పారువేట.
ఎక్కడెక్కడి దేవతలందరూ కూడాను ఆ రోజు వచ్చి ఆ శమీ వృక్షంలో కొలువై ఉంటారు అనేటువంటి ఉద్దేశంతో ఊర్లో ఉండేటువంటి దేవాలయాలందరి దగ్గర నుంచి దేవుళ్ళు అక్కడికి వచ్చి అక్కడ వేంచేస్తారు. ఆ రోజు ఆ శమీ వృక్షం యొక్క ఆకుల్ని తీసుకొని పిల్లలందరూ కూడాను పెద్దవాళ్ళకి ఇచ్చి వాళ్ళకి నమస్కారం చేసి చక్కగా ఆశీర్వాదం తీసుకుంటారు ఈ రోజునాడు. ఇలాగా ఎన్నో విషయాలు ముడిపడి ఉన్నాయి. వీటన్నిటిలోనూ మనం ప్రధానంగా కనపడేటువంటి విషయం ఏమిటి అంటే ధర్మ పరిరక్షణ. లక్షలాది అంటే 1000 అక్షౌణీల సైన్యంతో వచ్చినటువంటి రాక్షసుల్ని ఒకే ఒక దుర్గాదేవి సంహరించేసింది. ఎంతో ప్రఖ్యాతి చెందినటువంటి ముల్లోకాల్లో ప్రఖ్యాతి చెందినటువంటి ఇంత గొప్ప రావణాసురుణ్ణి ఒకే ఒక రాముడు నిర్జించాడు. అంత పెద్ద కౌరవ సైన్యాన్ని ఒక అర్జునుడు నిర్జించాడు. అంటే అధర్మం ఎంత శక్తివంతమైందైనా ధర్మం అనేటువంటి దాని ఎదురుగ్గా దాని శక్తి ఏనాడూ నిలబడలేదు అనటానికి సూచనే ఈ విజయదశమి పండుగ మనకి. కనుక ఇన్ని విధాలుగా విజయాన్ని చేకూర్చేటువంటి అత్యద్భుతమైనటువంటి మన విజయదశమి పండుగని మనందరం కూడా జరుపుకొని ఈ రోజునాడు ఎక్కడెక్కడ వ్యాపారాలు కానివ్వండి, ఇంకొక ఆఫీసులు కానివ్వండి, అన్నింటిలో కూడాను ఆయుధ పూజ చేయటం అనేటువంటిది ఒక గొప్ప ఆచారంగా కూడా మనకు కనపడుతూ ఉంటుంది. అంటే ఆనాడు జరిగినటువంటి ఆయుధ పూజని గుర్తు తెచ్చుకొని ఈనాడు ఆయుధ పూజ చేసుకోవటం అన్నమాట. కనుక ఈరోజు తల్లి మనకి రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తుంది. పేరులోనే మనకు అర్థమవుతున్నది రాజరాజేశ్వరి అనేటువంటి మాటలోనే సమస్తమైనటువంటి జగత్తుకి ఆధారమైనటువంటి తల్లి ఆమె. కనుక ఆ రాజరాజేశ్వరి దేవిలో అన్ని రకాలైనటువంటి ఇతర శక్తులు నిలిచి ఉన్నాయి అనేటువంటి విషయం మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఒక్కసారి ఆ శ్రీచక్ర అధిష్టాన దేవత అయినటువంటి రాజరాజేశ్వరి దేవిని మనందరము ప్రార్థన చేసుకుందాం. అంబా శాంభవి చంద్రమౌళి అబలా అపర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి అని తల్లిని ప్రార్థన చేసుకొని, యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని చెప్పి ఆ అమ్మవారికి నమోవాక్కాలు తెలియచేసుకుంటూ ముగిద్దాం. జై దుర్గే. స్వస్తి.
Phone switch off చేసి ఇచ్చాను. Phone switch off చేసి.